Bangladesh to Bharat via U P. Modi sketch చూస్తే షాక్ అవ్వాల్సిందే. టెక్స్టైల్స్ రంగంలో నిన్న మొన్నటి వరకు ప్రపంచ దేశాలకు మెయిన్ సోర్స్గా ఉన్న bangladesh ఇప్పుడు దివాళా తీసే పరిస్థితికి చేరింది. షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసిన తర్వాత ఆ దేశంలో పరిస్థితులు మరింతగా దిగజారిపోయాయి. bangladesh కు ప్రధాన ఆదాయ వనరుగా ఉన్న బట్టల పరిశ్రమల్లో ఇప్పటికే ఇరవై ఐదు శాతం మూతపడ్డాయి. మరికొన్ని పరిశ్రమలకు సరైన మౌలిక సదుపాయాలు లేక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్నాయి. కొన్నింటికి నాణ్యమైన విద్యుత్, గ్యాస్ అందక ఉత్పత్తిని తగ్గించేశాయి. దీంతో చిన్న మధ్య తరహా పరిశ్రమలు మినహా పెద్ద పెద్ద టెక్స్టైల్స్ కంపెనీలన్నీ తట్టాబుట్టా సర్దేసుకుంటున్నాయి. అయినా ప్రస్తుత ప్రధాని మహమ్మద్ యూనస్ మాత్రం ఇంకా కాకమ్మ కబుర్లు చెబుతూనే కాలం వెళ్లదీస్తున్నారు. ఫలితంగా పరిశ్రమలో పనిచేసి పొట్ట నింపుకునే వారిలో అర్ధాకలితో కొంతమంది, కడు దారిద్ర్యంలో మరికొంతమంది బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు. bangladesh లో కాటన్ పరిశ్రమ అభివృద్ధి గురించి తెలుసుకునే ముందు ఒక్కసారి చరిత్రలోకి వెళ్లి చూస్తే పాకిస్తాన్తో bangladesh యుద్ధం గురించి మాట్లాడుకోవాలి. భారత్ నుంచి పాకిస్తాన్ విడిపోయిన తర్వాత కూడా bangladesh పాక్లో భాగంగానే ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ నుంచి bangladesh కు విముక్తి కోసం యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో bangladesh కు అండగా నిలిచి స్వతంత్ర bangladesh ఏర్పాటుకు సహకరించింది నాటి భారత ప్రభుత్వం. అనంతర కాలంలో పరిశ్రమ స్థాపనకు, అభివృద్ధికి తోడ్పాటందించింది. జూట్ ఆధారిత పరిశ్రమలకు bangladesh లో ఎక్కువ అవకాశాలు ఉండడంతో ఆ దేశంలో ఎక్కువ బట్టల తయారీ కంపెనీలే వెలిశాయి. అయితే bangladesh కు అవసరమయ్యే ముడి సరుకులు మాత్రం పెద్ద మొత్తంలో మన దేశం నుంచే ఎగుమతయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సౌత్ కొరియా సహకారంతో టెక్స్టైల్స్ ఫ్యాక్టరీని స్థాపించిన bangladesh అంచెలంచెలుగా ఎదిగి దాదాపు మూడు వేల పరిశ్రమల వరకు ఏర్పాటు చేసింది. వాటిలో పనిచేసే కార్మికులు నలభై లక్షల మంది, వారిలో మహిళలే ఎక్కువ మంది. అందుకే చైనా తర్వాత అతిపెద్ద బట్టల ఉత్పత్తిదారుగా bangladesh పేరుగాంచింది. ఎంతగా అంటే గత ఏడాది టెక్స్టైల్స్ రంగంలో bangladesh ఎగుమతులు దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. మన దేశంలో స్వాతంత్రానికి పూర్వం కాటన్ పరిశ్రమకు మంచి ఆదరణ ఉండేది. రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో పత్తి పంట వేసేందుకు రైతులు ఎక్కువగా మొగ్గు చూపేవాళ్లు. దీంతో బాంబే ఆర్థిక వృద్ధిలో కాటన్ కీలక భూమిక పోషించింది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత టెక్స్టైల్ పరిశ్రమలను అభివృద్ధి చేయడంతో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. వ్యవసాయ అనుబంధ రంగాలు, భారీ కర్మాగారాలను స్థాపించినా టెక్స్టైల్స్ ను పెద్దగా పట్టించుకోలేదు. దీంతో అరవై ఏళ్ల పాటు భారత్లో చిన్న మధ్య తరహా పరిశ్రమలే తప్ప భారీ టెక్స్టైల్ పరిశ్రమల స్థాపనకు బీజం పడలేకపోయింది. ఫలితంగా విదేశాలకు పత్తిని ఎగుమతి చేయడం మినహా ఇక్కడే భారీ పరిశ్రమలు స్థాపించి టెక్స్టైల్ పార్కులను అభివృద్ధి చేయాలన్న ఆలోచన కూడా చేయలేదు నాటి కాంగ్రెస్ సర్కార్. ఫలితంగా భారత్లో పండే పత్తిలో ఎనభై శాతం Bangladesh, Japan, America, Nepal, Singapore, Sri Lanka దేశాలకు ఎగుమతి చేయడం మినహా మరో ఆప్షన్ లేకుండా పోయింది. ఇక జనపనార అత్యధికంగా పండే పశ్చిమ బెంగాల్లో పరిశ్రమల స్థాపన జరగక గిట్టుబాటు ధరలు లభించేవి కాదు. రెండు వేల పది పదకొండు వరకు హుగ్లీ నది పరివాహక ప్రాంతాల్లో దాదాపు తొంభై ఎనిమిది కిలోమీటర్ల మేర నాలుగు లక్షల మంది రైతులు జనపనార పంటను పండించేవారు. అయితే అంతర్జాతీయ మార్కెట్కు పోటీనిచ్చే పరిస్థితిలో ఇక్కడి చిన్న మధ్యతరహా పరిశ్రమలు లేకపోవడం నష్టాలను చవిచూడాల్సి వచ్చింది. ముఖ్యంగా Bangladesh, Brazil, Philippines, Egypt, Thailand దేశాలకు ఎగుమతి చేసేవారు. ఇప్పటికే భారత్ నుంచి కాటన్ ఎగుమతులు భారీగానే సాగుతున్నాయి. రెండు వేల పదమూడులో పదహారు పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్న కాటన్ ఎగుమతులు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది శాతానికి పెరిగాయి. బంగ్లాదేశ్లో ఇటీవల పరిణామాలు భారత్కు కలిసి వచ్చేవి అంటున్నారు టెక్స్టైల్స్ ఇండస్ట్రీ నిపుణులు. మన దేశంలో ఇప్పటికే ముప్పై ఐదు లక్షల మంది కార్మికులు టెక్స్టైల్ రంగంపై ఆధారపడి పనిచేస్తుండగా బంగ్లాదేశ్లో మూతపడిన వెయ్యికి పైగా కంపెనీలు భారత్లో అడుగుపెడుతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చొరవతో ఉత్తరప్రదేశ్ టెక్స్టైల్ హబ్గా మారబోతోంది. ఉత్తరప్రదేశ్లోని లక్నోలో పదివేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు భారీ సంస్థలు ముందుకు వచ్చాయి. వీటిలో అరవింద్ మిల్స్, వర్ధమాన్, ముఖేష్ అంబానీ నేతృత్వంలోని రిలయన్స్, అహుజా వంటి సంస్థలు ఉండడం విశేషం. లక్నోలో ఒక వెయ్యి నూట అరవై రెండు ఎకరాలు ఏర్పాటు చేస్తున్న టెక్స్టైల్ పార్కులో ఈ పరిశ్రమలు తమ కార్యకలాపాలను ప్రారంభించబోతున్నాయి. ఫలితంగా మన దేశంలో అదనంగా మరో పది లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించనున్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక దేశంలో టెక్స్టైల్ పార్కుల అభివృద్ధికి గత కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధిని చూపకపోవడం ఆ రంగం తీవ్ర నిర్లక్ష్యానికి గురైందని చెప్పుకోవచ్చు. రెండు వేల సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం నేషనల్ టెక్స్టైల్ పాలసీ తీసుకువచ్చినప్పటికీ అది కార్యరూపం దాల్చేందుకు పదేళ్లు పట్టింది. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టెక్స్టైల్ రంగానికి మంచి రోజులు వచ్చాయని చెప్పుకోవచ్చు. ఓవైపు బంగ్లాదేశ్కు ముడిపత్తిని ఎగుమతి చేస్తూనే అవసరమైన మేర భారత్లో టెక్స్టైల్ పార్కుల స్థాపన జరిగింది. పీఎం మిత్ర పేరుతో దేశంలో ముప్పై ఒక్క భారీ టెక్స్టైల్ పార్కులను అభివృద్ధి చేసేందుకు మోదీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఏడు రాష్ట్రాల్లో మెగా టెక్స్టైల్ పార్కులను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించారు. పీఎం మిత్ర టెక్స్టైల్ పార్కులను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ textile farm to fibre to factory to fashion to foreign విజన్కు అనుగుణంగా టెక్స్టైల్ రంగాన్ని ప్రోత్సహిస్తాయని మోదీ వెల్లడించారు. తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లలో పీఎం మిత్ర మెగా టెక్స్టైల్ పార్కులు ఏర్పాటు చేస్తున్నందుకు సంతోషిస్తున్నట్లు తెలిపారు.
Make in India, make for the వరల్డ్కు ఇది గొప్ప ఉదాహరణ. ఆత్మనిర్భర్ ప్లాన్లో భాగంగా భారతీయ తయారీదారులు ప్రపంచవ్యాప్తంగా పోటీ పడేలా చేయడానికి, పెట్టుబడులను ఆకర్షించడానికి, ఎగుమతులను పెంచడానికి, భారత్ను ప్రపంచ సప్లై చైన్లో చేర్చడానికి, దిగుమతులపై ఆధారపడడాన్ని తగ్గించడానికి ప్రభుత్వం వివిధ రంగాలలో ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకాన్ని అమలు చేస్తోంది. ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకాన్ని పదివేల ఆరు వందల ఎనభై మూడు కోట్ల ఆర్థిక వ్యయంతో మోదీ ప్రభుత్వం ప్రారంభించి రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాటికి నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్లతో ప్రపంచ స్థాయిలో టెక్స్టైల్ పార్కులను అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. వోకల్ ఫర్ లోకల్ పేరుతో ఎక్కువ మంది ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు విదేశీ మార్కెట్ను కూడా ఆకట్టుకునే విధంగా తమ ప్రభుత్వం చర్యలు చేపట్టిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు.
बीते दशक में हमने एक और नया आयाम जोड़ा है। ये आयाम है वोकल फॉर लोकल का। आज पूरे देश में वोकल फॉर लोकल और लोकल टू ग्लोबल का जन आंदोलन चल रहा है। आप सब तो अच्छी तरह जानते हैं कि छोटे छोटे बुनकरों, छोटे छोटे कारीगरों, लघु और कुटीर उद्योगों के पास राष्ट्रीय स्तर पर एडवर्टाइजमेंट के लिए, मार्केटिंग के लिए बजट नहीं होता है और हो भी नहीं सकता है। इसलिए इनका प्रचारक आप करें या न करें, मोदी कर रहा है। जिनकी गारंटी कोई नहीं लेता, उनकी गारंटी मोदी लेता है। हमारे इन साथियों के लिए भी सरकार देश भर में एग्जीबिशन से जुड़ी व्यवस्थाएं बना रही है। साथियों, एक स्थिर और दूरगामी नीतियां बनाने वाली सरकार का सकारात्मक प्रभाव इस सेक्टर की ग्रोथ पर साफ देखा जा सकता है। दो हज़ार चौदह में भारत के टेक्सटाइल मार्केट का वैल्यूएशन सात लाख करोड़ रुपए से भी कम था। आज ये बारह लाख करोड़ रुपए को भी पार कर गया है।
మొత్తంగా bangladesh టు భారత్ వయా ఉత్తరప్రదేశ్ అన్నట్లుగా సాగుతున్న టెక్స్టైల్ పార్కుల స్థాపన త్వరలోనే దేశంలోని అన్ని నగరాల్లో విస్తరించబోతుంది. వ్యవసాయ అనుబంధ రంగాలను ప్రోత్సహించడంతో పాటు పత్తి, జనపనార పండించే రైతులకు వెన్నుదన్నుగా నిలవడంతో పాటు లక్షలాది కార్మికులను ఉపాధి అవకాశాలను పెంపొందిస్తోంది మోదీ ప్రభుత్వం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.